Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ముఖ్యంగా ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. సో మన ఛానల్లో డైలీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో విషయం అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మధ్య బంగాళాఖాతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో పశ్చిమ మధ్య బంగాళాఖాతం సరిహద్దులో ఉన్న ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరానికి ఆనుకొని అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది ప్రస్తుతం వాయువ్య బంగాళాఖాతం వద్ద స్థిరంగా అయితే కొనసాగుతుంది. ఇక దీని ప్రభావంతోనే ఏపీలో ఇవాళ రేపు కోస్తా జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు అయితే తెలిపారు. రాయలసీమలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే హెచ్చరికలు జారీ చేశారు. పలు ప్రాంతాల్లో గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే పశ్చిమ మధ్య దాన్ని ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతం, ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీర ప్రాంతాల్లో అల్పపీడనం అయితే ఏర్పడి ఇది పశ్చిమ వాయువ్య దిశగా అయితే కదులుతోంది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనము దక్షిణ ఛత్తీస్గఢ్ మరియు పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ముఖ్యంగా ఇవాళ అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, గుంటూరు, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు, తిరుపతి, ప్రకాశం, కర్నూలు, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, నంద్యాల, అన్నమయ్య జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.